మీతో మీరు గట్టిగా అనుకోవలసిన మాటలు positive affirmations, positive thinking, positive affirmations. ప్రతికూల ఆలోచనలను సవాలు చేయడానికి ఉపయోగించే కామండ్స్ను సానుకూల ధృవీకరణలు అంటారు. వ్యక్తులు తమని తాము మోటివేట్ చేసుకుని, వారి జీవితంలో సానుకూల మార్పులను పొందడానికి, ఆత్మగౌరవాన్ని పెంచుకోవడానికి సానుకూల ధృవీకరణలను ఉపయోగపడతాయి. 1. నేను ప్రేమ మరియు గౌరవానికి అర్హుడిని. 2. నేను నా జీవితంలోని సానుకూల అంశాలపై దృష్టి సారిస్తాను. 3. నా జీవితంలో అన్ని మంచి విషయాలకు నేను కృతజ్ఞుడను. 4. నా అత్యున్నత మంచి కోసం ప్రతిదీ పనిచేస్తుందని నేను నమ్ముతున్నాను. 5. నా సామర్థ్యాలు మరియు ప్రతిభపై నాకు నమ్మకం ఉంది. 6. నేను విజయానికి మరియు ఆనందానికి అర్హుడిని.
7. నేను దృఢంగా ఉన్నాను మరియు ఎలాంటి అడ్డంకినైనా అధిగమించగలను. 8. నేను ప్రతికూల ఆలోచనలు మరియు భావోద్వేగాలను వదిలివేయాలని ఎంచుకుంటాను. 9. నేను నాతో మరియు నా చుట్టూ ఉన్న ప్రపంచంతో శాంతిగా ఉన్నాను. 10. నేను నా లక్ష్యాలు మరియు కలలను సాధించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాను. 11. Yes, I can. I am the best.
Motivation కోసం సంప్రదించండి. క్రాంతికార్ మనస్తత్వవేత్త, లైఫ్ కోచ్ అండ్ Hypnotherapist. 9393112021.